నీకు విశ్వాసం ఎలా వస్తుంది? నమ్మకం ఎలా కుదురుతుంది? నీకు ఎలా దేవుని పైన నమ్మకం కుదురుతుందో ఒక మాట మనం చదువుకుందాం. రోమాపత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. అయితే వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గురించినటువంటి మాట. ఎవరి గురించి మనం వినాలి? దేవుని మాటలు వినాలి. ఆమేన్. హలో, వింటున్నారా? ఎవరి మాటలు వినాలి మనము? దేవుని మాటలు వినాలి. దేవుడు గొప్పవాడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు చెవిటి వారికి చెవులనిచ్చాడు, కుంటి వారికి కాళ్ళనిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, పక్షవాత కలిగిన వారిని శుద్ధి చేశాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, చనిపోయి సమాధిలో ఉన్న వారి సహితం ఆయన తిరిగి లేపాడు. కనుక నీ సమస్య నా సమస్య ఎంత, నీ కష్టము నా కష్టం ఎంత, నీ బాధ నా బాధ ఎంత, నీకున్న పరిస్థితులు నాకున్న పరిస్థితులు ఎంత, ఆయన కను సైగ చేస్తే చాలు మన పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. విశ్వాసం ఉందా? అయితే స్తోత్రం చెప్పండి. విశ్వాసం ఉందా? అయితే ఆమేన్ చెప్పండి. నమ్ముతున్నారా? చప్పట్లు కొట్టండి. లేదనుకుంటే ఏమి లేదు ఇక. ఎందుకనంటే ఆయనకి ఇష్టులైన వారు మాత్రమే విశ్వాసం కలిగి బ్రతుకుతారు. ఆయనకి ఇష్టులైన వారు మాత్రమే నమ్ముతారు. ఆయనకి ఇష్టులైన వారు మాత్రమే ప్రభువుతో మమేకమైపోతారు. స్తోత్ర. దేవుని వాక్యం అంటుంది, ఎవరయ్యా ఆయనకి ఇష్టులనంటే విశ్వాసం కలిగి ఉండండి అని అంటుంది. విశ్వాసులంటే ఆయనకి ఇష్టం, విశ్వసించేవారంటే ఆయనకి ఇష్టం. ఆయన కార్యాలను నమ్మాలి, ఆయన అద్భుతాలను నమ్మాలి, ఆయన స్వస్థతలను నమ్మాలి. దేవుడు క్యాన్సర్ పేషెంట్లను కూడా బాగు చేశాడు, ఎయిడ్స్ పేషెంట్లను బాగు చేశాడు, కుష్టు రోగులను బాగు చేశాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకి లేవనెత్తి ధనవంతులుగా మార్చాడు. అసలు ఉద్యోగమే రాదనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాడు. ఇక నీ జీవితం అంతే, నీ బ్రతుకంతే, నీ పరిస్థితి అంతే, నువ్వు ఇలాగనే ఉండాలనుకున్న వాళ్ళను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చి నిలబెట్టినటువంటి గొప్ప దేవుని సమక్షంలో ఉన్నాము. కాబట్టి మనం విశ్వసిస్తే మనకు కష్టమైన కార్యాలకు ఆయన ఇష్టముగా చేసి పెడతాడు మన కోసం. అవి మనకు కష్టమే కావచ్చు, అవి మనకు ఇబ్బందే కావచ్చు, అవి మనకు బరువే కావచ్చు, భారమే కావచ్చు. యేసయ్యకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?